సత్కరిస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని అందిస్తూ సత్కరిస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈనాటి సామాజిక సమతా సంకల్ప సభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ అశేష ప్రజానీకానికి ఒక గొప్ప మెసేజ్ ఇచ్చినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరియు ఇతర ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని వెన్నంటి నడిపి మన విజయసాయిరెడ్డి గారు, శ్రీనివాసరావు గారు, ఇతర అందరికీ కూడా అధికారులకి, అనధికారులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరునైనటువంటి నమస్కారాలు. ఈ ఇరవై ఆరు జిల్లాల నుండి వచ్చినటువంటి ఈ లక్ష యాభై వేల అశేష ప్రజానీకానికి ముఖ్యంగా అయినటువంటిది ప్రత్యేకమైనటువంటి అభినందనలు మరియు ధన్యవాదాలు. ఇది కేవలం నూట ఇరవై ఐదు విగ్రహ ఫీట్ స్టాచ్యూ కాదు. దీన్ని ఒక విద్యార్థి చూస్తే ఆ విద్యార్థి అనేటువంటిది దాంట్లో ఆ వ్యక్తి, ఆ మహానుభావుడు ఎంత అయితే కష్టపడ్డాడో ఆ కష్టపడినటువంటి ఆ ఇది ఆ స్ఫూర్తి అనేటువంటిది రావాలి అనుకొని చెప్పేసి అనేటువంటిది మన గౌరవ సీఎం గారు ఇచ్చినటువంటి మెసేజ్. నిజంగా అది గొప్ప, అది ఇన్స్పైరింగ్ మెసేజ్. కాబట్టి ఒక రైతు చూసినా, ఒక అణగారిన వ్యక్తి చూసినా, ఎవరు చూసినప్పటికి కూడా ఆ ఆ స్ఫూర్తి అనేటువంటిది రావాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ గొప్ప కార్యక్రమానికి విచ్చేసి అందుకు గౌరవ సీఎం గారికి మరి ప్రత్యేకంగా జిల్లా యంత్రాంగం తరపున మరి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much.
దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. ఆంధ్ర పౌరుషం సంతకమై ఆంధ్రావనికే అంకితమై కామకీచకుల కాల రాయుటకు దిశ చట్టాన్ని అమలు చేసిన దేశం మెచ్చిన జగనన్న, దేశం మెచ్చిన జగనన్న. జనం ఊపిరై జనం దీపమై జన్మెత్తిన మా జగనన్న. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఆంధ్రకు జరిగే అన్యాయం ముందే తలుచుకొని, చంద్రుడు గ్రహణంగా మారిన సంగతి తెలుసుకొని, జనం బాధ కన్నీటి గాథకు ముగింపు వాక్యం చెప్పాలనుకొని, ముగింపు వాక్యం చెప్పాలను రాజన్నకు రెండో రూపంగా నిలబెట్టాలని దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది.